నమస్కారం ఏమంటున్నావు నేను మొదటి మారుజిరు ఉండి వింటే నాకు గతి పట్టేది కాదంటాను చేస్తుంది నేనేం మాట్లాడినా విత్ ప్రూఫ్ ఇసుక మీనా ప్రూఫ్లు ఉన్నాయి ప్రతి లేఅవుట్ లో డబ్బులు తీసుకుందాం ఉన్నాయి లోనే మాట్లాడతా రాసు నీ ఇంట్లో మున్సిపాలిటీ స్థలంలో కట్టి ప్రూఫ్ ఉంది సోలార్ భూమిని అంతా ఆక్రమించుకొని భూములు తీసుకున్నావు నువ్వు రేపు అడుగు ప్రూఫ్లు పంపి అని అడిగితే నేను పంపిస్తాను నీకు నేను ప్రూఫ్తోనే మాట్లాడతానా దయచేసి అప్పుడు మాదిరి ఉంటే ఇప్పుడు నీ గది కట్టి పట్టింది కదా ఏ ఎప్పుడో నేర్చుకున్న చేసరికి ఇప్పుడు నీకు గది పట్టింది ఊర్లో అసహించుకుంటున్నారు ఏమనంటే అంటే కోర్ట్ అంటావు కోర్ట్ అంటారు అన్ని కోర్ట్ ఆర్డర్లు అన్ని ఎన్ని కోట్ ఆర్డర్లు చూసుకోండి ఫ్రెషో వన్ ద కోర్ట్ ఆర్డర్ ఏముంది ఈడ ఓ చదువు ఎవరో ఫ్రెషో లే పైన చదువుకోండి ఒక్కసారి దయిచేది ఈడ పై చదువునరా చదువు పైన ఏముంది ఈడ మానబుల్ శ్రీ జస్టిస్ డీవీ జస్టస్ ఐ కోట్ జస్టిస్ ఒకటి కాదు అయ్యా ఒకటి కాదు ఈ ముందు నువ్వు ఏదో అంటారా ఇవన్నీ తెంచిలో ఆ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఏంట బయస్కర ఐదేళ్ళలో ఐదేళ్ళు బహిష్కరణ ఏమే నువ్వేందో మాట్లాడుతావు పొద్దు నువ్వు నాకు ఆర్డర్ వచ్చింది కోర్టులో ఆర్డర్ వచ్చింది కోర్టులో ఆర్డర్ వచ్చిందని హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమరావతి ఊరికి పిలుసుకురా వచ్చింది చూస్తారా అమరావతి హైకోర్టు ఏమొచ్చిందే పోలీసు వాళ్ళు అంటే నీ కనసందుల్లో మెలిగినారా పోలీసు వాళ్ళే ఆర్డర్లే లాస్ట్ గా ఆడిపోయినాము ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా పోయినాము సుప్రీం కోర్టు పోతే అనింది గో బ్యాక్ టు హెడ్క్వార్ట్ గో బ్యాక్ టు హెడ్క్వార్ట్ అరవalle పర్మిషన్ తీసుకుೊಂಡని అన్నారు మరి ఆ పొలిసులు ని దీ చెప్పు చేతన్నారు నిర పొలిసులు హ్ ఎమే ఎక్కడికి పోయినా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కి పోతే ఆయమ్మ స్పీకర్ రాస్తారు ఆయన ఏదో చూసి సెంటల్ చేసి ఆ బై నిండి పోయిందని ఎన్నిసార్లు పోయినా కోర్టుకి కోర్టు మాకు రిలీఫ్ ఇచ్చింది లా అండ్ ఆర్డర్ అనేది ఒకటి ఉంది కోర్టులో రిలీఫ్ ఇచ్చినా కోర్టు అన్ని ఆర్డర్లు ఇచ్చినా లా అండ్ ఆర్డర్ అంటారు ఈ బొద్దు లా అండ్ ఆర్డర్ నీకును లాడి మంత్రి ప్రజలకి లాంటి ఆడోలు కూడా నిన్ను వదిలిపెట్టారు ఎన్ని బి వండవు ఆడర్లు కోటాడర్లు అన్ని కోటాడర్లే అబ్బా చెప్పడం అన్ని కోట్లాడర్లేదు ఎన్ని ముప్పై ఆరు కోట్ ఆర్డర్లు నీకు ఉండేది మూడే ఆ ముప్పై ఆరు కోట ఆడర్లు వేగార్థం చేసేవే ఆంధ్రప్రదేశ్ స్టేట్ హ్యూమన్ ఏమి ఆడగడ పోతే ఆడ కూడా ఇచ్చింది ఆయన పోలీసులు మరి ఆ బొద్దు లేదే ఈ బొద్దు వచ్చింది నీకు కోర్టు ఇంకో పొద్దున లేదా ఆర్డర్ నీకు ఒకరు కాదు శత్రువు పాడి పద్ధతిలోనే కాదు మొత్తం నీకు శత్రువులు ఏం చేసినావని ఈ ఈరోజు నీకు నీ మనుషులు ఉన్నారా పోనీ వైఎస్ఆర్లో రాని ఏమైనా పోయినారా లేదే ఇవన్నీ గవర్నమెంట్ హైకోర్టు ఆర్డర్లే ఏది కూడా దాచి పెట్టుకోవాలి నీకు పంపించకుండా కాపీ పంపిస్తా ఆల్రెడీ ఇచ్చినా మీ మీ జైలు కు మీ ఎమ్మెల్యేలకు అందరికి కాపీ ఇచ్చినా చేస్తారు పోలీసు వాళ్ళని నువ్వు చేసినా దీనికి ఊరి ప్రజలు

ఇప్పుడు కూడా ఆ ఎస్ఐలు ఉన్నారు ఇక్కడ తీసుకెళ్లి కర్ణాటక బార్డర్ లో వదిలిపెట్టారు ఆ అప్పుడు మేము పోలీసు ఎస్కడ్తో రాలేదు రా పొద్దున ఎందుకు పోలీసు మీకు ఇచ్చారు హైకోర్టు రాద్దురుగులు ఎందుకు పోలీసు చేస్తాను మేమంతా ఉండలా మేమంతా ఉండలేదా రా నువ్వు చెప్తాం మేము నలుగురు మా ఇది మన నువ్వే చెప్తాం ఇది 엔간이도, 허리전 마ila, 엔터스, 허리전 마ila. 엔터스, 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 ಎನ್ನ ಲೇಜರಿ ಬಿಟ್ಟು ಹೈ데 ಇದೇ ಮಾ ಕಾರ್ಯಕಟ್ಟುొక్క ಕೇಸ್ ಬಿಟ್ನಾಮಿ ಈ ಚಾಡಕತ್ತಲ್ಲಾ ಎಂದು ಮಾತನಾಡತನ ಓರ್ಕ ಲಾರ್ಡ್ ಆರ್ಡರ್ ಯು ನೋ ದ ಮೀನಿಂಗ್ ಆಫ್ ಲಾರ್ಡ್ ಆರ್ಡರ್ ಇಟ್ ಡೋಂಟ್ ಕದ ಎಂತ ಕೋರ್ಟ್ ಉನ್ನ ಎಂತ ಏ ಉನ್ನ ಫೈನಲ್ ಪೊಲೀಸ್ ರೈಕಮ್ ಆಫೀಸರ್ ಐದನ್ ಹಾ బ్రహ్మాండంగా అమ్ముకుంటువే ఎవరో నొస్తాడు పవర్ ఉండింది నా బొచ్చు ఈ బుద్ధి అంతగా బాధపడతాను ఐదేళ్ళు చెప్పినాడు మా జగన్ అన్న చెప్పినాడు ఏం చెప్పినాడు సమాచారం పోయింది కళ్ళు పోసుకుంటే కోడేళ్ళు అయిపోతుంది అంటే అసలు జగన్ జరగాల్సిన పని అని నిన్న ఎలక్షన్ ఎందుకు కుప్ప మున్సిపల్ ఎలక్షన్ ఎట్ట జరిగింది ఆయన అప్పుడే అంటాడు ఈ చేత చేస్తే ఈ చేత అనుభవించాలి లేదు స్వామి ఈ చేత చేస్తే ఈ చేస్తే అనుభవించాలి నువ్వు ఇచ్చా నిన్ను తాడు బదిరి నేనైతే లేదు లేదు నేను అంత ఇదే కాదు డెబ్బై మూడేళ్ళు నాకు ఇంకా ఏంటి చెప్పు కష అవుతా నువ్వు జవాబు చెప్పాలా తాడు బది జనా ఏం చేస్తారు వద్ద నీకు ఆర్డర్ ఉంది మాకు లేవా కోర్ట్ ఆడరు మాకు లేవా కోర్ట్ వాడు ఇంటికి ఒక్కడే వచ్చిన వాడు పోలీసు వద్ద నేను పెద్ద అది అప్పుడు మాదిరి ఉంటే నువ్వు ఈసారి పోలీసు వాళ్ళు ఉన్నద్దు నీకేమిచ్చింది ఇవ్వద్దు ఇవ్వచ్చింది నీకు ఇబ్బందు నుంచి రా పోలీసు ఎందుకంటే రానిలే రానిలే రాని అని మేము రా మేము వచ్చినా ఇన్నలో ఉంటే కూడా పట్టకు పోయారు మళ్ళే పోదు మళ్ళేసి నేను 10 ఫీట్ కొలెద్రీ మాదరే గా గోపాల్ చెప్పు ఆయన అంటే నేరా కుమాదరు ఉంటే అప్పుడు సారే దిస్కా మొట్టండిరా ఓంట ఓన్ ఏదో వచ్చింది మీ కొనింది ఫిజోరో జీపు ఏకొంత మెర్సిడెస్ ఉంది ఆడి ఉంది BMW ఉంది దే కుచ్చొనేది కూడా రాదలే వొన్న వదడ ఉండాల అప్పుడు ఊరు పోలీసల మొదనర్ కైనే అవును ముగ్గు చెప్తారా కష్టపడిన వాళ్ళు బాధపడిన వాళ్ళు నష్టపోయిన వాళ్ళు ఉంటారు మనకి కోర్టు ఏం చేస్తుంది మరి కోర్టు ఏం చేసింది చెప్పు ఆ ఈ అయిపోతు ఎవరి మీద రాస్తా ధిక్కరించినారని పోలీసుల మీద పెట్టు మన బోధి కదా ఇందు అంటారు నన్ను అంతారు ఎట్లా ఊరుకుంటారు తాడుకు జనము కాకంటే ఆ సత్వ కూడా లేదు తెలిసే పిల్లలు బాగున్నారు స్పెట్టర్ ఇప్పుడు మీ ఎందుకంటే చూసుకో మున్సిపాలిటీ ఎందుకు ఇవ్వ నేనప్పుడు ఉన్నట్లుంటే అప్పుడు ఏమంటా అండి ఇప్పుడు ట్రై చేసుకుంటాము ట్రై చేసుకోలేదు కొంద నేను అప్పుడు ఉన్నట్టుంటే అప్పుడు ఉన్నట్టుంటే ఇంకోరపా ట్రాక్షన్ అందరు చేశారు కొందరు కొంత అరవై వేలు యాభై గుర్తుకునే రోజులు ఉన్నాయి ఇప్పుడు ఒప్పుకొన్నైనా మాకు హాయిగా ఉండు ఏం ఉండు నేను బహిష్కరించలే అది కూడా ఏదో మా వాళ్ళు ట్రై చేస్తానట్టుంది చేస్తానంటుంది కోర్టుకు పోయి బహిష్కరించాలనుకుంటున్నాను ఈ కొడుకు అయితే ఆడపిల్లలు ఆడపిలు ఎస్టీ పొందుతాడు నమస్కారమయ్యా నాన్న ఎన్ని కోర్టు ఆడలు ఇచ్చిన ఇదే పెడతారు రేపు ఇవే పెడతారు రేపు సుప్రీం కోర్టు కూడా పోయించినారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పోయించినారు హ్యూమన్ రైట్స్ కి పోయించినారు బెంచ్ కి పోతా ఉండు అంతేగాని పొద్దునోళ్ళు హాయిగా ఉండి ఇంట్లో ఇంట్లో హాయిగా ఉండు ఆ కోట్లు చూసుకుని అది కూడా ఎప్పుడైతే ఇస్తారు మీ ఇల్లు దీతారు కోరు భూమి తీక్తారు పోలీసుల మంది ఏడుతు రాకనే ఎక్కి వచ్చింటే సరిపోయింది వాళ్ళేది మళ్ళీ నీకు ఎస్కట్ట మాకు ఇచ్చిన ఎస్కట్ట ఆ రోజు లేరు గర్ని ఈ రోజు లేరు గర్నెండ్ ఫార్టీ సెవెన్లు ఇప్పుడు రా ఏదైతే రా పోతున్నారు పోలీసులు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి